Hello hi welcome back to my channel Priyanka Kaburlu మామూలుగా ఉండే. ఇవాళ మనం అందరం కలిసి Shirdi వెళ్దామండి. చాలా రోజులైంది Shirdi వెళ్ళి, ట్వంటీ ట్వంటీలో వెళ్ళాము. సో ఇది అనుకోకుండా ప్లాన్ అనమాట. గుడ్ ఫ్రైడే సాటర్డే సండే రావడంతో ఇంకా ప్లాన్ వేసి అందరం కలిసి వెళ్ళాము. యాక్చువల్గా అయితే అప్పటికప్పుడు అనుకోవడం వల్ల మా అత్తగారు ఇంకా మా ఆడపడుచు వాళ్ళు రాలేకపోయారు. బట్ ఇక్కడ హైదరాబాద్లో ఉన్న మా వాళ్ళు మాత్రం కలిసి వెళ్ళాం అనమాట. అందరికీ కొంచెం మొక్కులు అవి ఉన్నాయి, సో అవన్నీ కూడా వెళ్ళి వచ్చాము. ఇషిత ట్రావెల్స్లో వెళ్ళామండి. దాన్ని చాలా బాగుంది ట్రావెల్స్ అయితే మాత్రం చాలా బాగుంది. వాడు ఇక్కడ సెవెన్ థర్టీకి ఎక్కితే మాకు టెన్ ఓ క్లాక్ ఒకసారి డిన్నర్ కాపారు. ఆ తర్వాత అక్కడ డిన్నర్ అది చేసేసి అప్పుడు మళ్ళీ Shirdi next day morning seven కల్లా వెళ్ళిపోయాం అనమాట. అక్కడ చాలా ఇబ్బంది ఎక్కడ అయ్యిందంటే అండి, మాకు అన్ని ట్రావెల్స్ అన్ని హోటల్స్ వాళ్ళు కూడా అరౌండ్ లెవెన్ ఓ క్లాక్కి రూమ్ ఇస్తా అన్నారు. బట్ లెవెన్ మేము మేము వెళ్ళేసరికి సెవెన్ థర్టీ అవుతుంది అనమాట. సో ముందు కొంచెం ముందే మనకి రూమ్ కావాలంటే ఎక్స్ట్రా పే చేయాలన్నారు కొంతమంది. మేము ఆల్రెడీ బుక్ చేసుకున్న వాళ్ళైతే అసలు అవ్వదు అండి, చాలా రష్ ఉంది ఇక్కడ అనేసారనమాట. సో అందుకని అది క్యాన్సిల్ చేసుకొని మేము వేరేది బుక్ చేసుకొని వెళ్ళాము. అది లాస్ట్ మినిట్లో అవ్వడం వల్ల కొంచెం అంటే వన్ కిలోమీటర్ దూరంలో మేము బుక్ చేసుకున్న హోటల్ అనమాట అది, శ్రీ గోవింద్ అని. అంటే డీసెంట్ అండి. మేము నైట్ స్టే లేమన్నమాట, జస్ట్ వన్ డే ట్రిప్కి వెళ్ళాము. సో నైట్ స్టే లేకపోవడం వల్ల ఇంకా మాకైతే బాగా అనిపించింది. Everything was good. Shri Govind hotel అనమాట అది. మేము ఇంకా యాక్చువల్గా మనకి దగ్గరగా కూడా అవే ప్రైజెస్లో రావచ్చు, బట్ లాస్ట్ మినిట్ వల్ల యాజ్ ఆల్రెడీ టోల్డ్ you, నేను లాస్ట్ మినిట్లో చేయడం వల్ల మనకి దొరకలేదన్నమాట బుకింగ్స్ అవి కూడా. అండ్ మాకు ఇక్కడ పెద్ద పెద్ద ఆటోలు ఉండడం వల్ల మొత్తం అందరికీ కలిపి ఒక ఆటో సరిపోయింది. మేము almost seven adults four kids వెళ్ళాము. సో లెవెన్ మెంబర్స్కి ఒక పెద్ద ఆటో సరిపోయింది. నెక్స్ట్ డే మార్నింగ్ సెవెన్ థర్టీకి వెళ్ళామండి. సో హారతి యాక్చువల్గా ప్లాన్లో లేదు, ఎందుకంటే సడన్ ఇది కాబట్టి మా అత్తగారు వాళ్ళతో నెక్స్ట్ టైం వెళ్ళినప్పుడు హారతికి ఉందామని చెప్పేసి అనుకున్నాము. మీకు దర్శనం కావాలంటే కనుక షిరిడి సాయి మనకి ఇది ఉంది, వెబ్సైట్ ఉంది. ఆ వెబ్సైట్లోకి వెళ్ళి దర్శనం కనుక కొడితే కనుక మీకు స్లాట్స్ వస్తాయండి, డేట్స్ స్లాట్స్ వస్తాయి. Per head two hundred and ten rupees అవుతుంది. ఆ two hundred and ten rupees with G S T అనమాట. సో మీ ఆధార్ కార్డ్ డీటెయిల్స్ అవి ఇస్తే కనుక మీరు డైరెక్ట్ ఆన్లైన్లో బుక్ చేసుకోవచ్చు. సో అలాగని మేము బుక్ చేసుకొని వెళ్ళాము. అండ్ ఇది నేను చెప్పాను కదా ఆటో అని చెప్పేసి, ఈ ఆటోలో వెళ్ళిపోయాం అనమాట రూమ్లోకి. ఇది శ్రీ గోవింద్ హోటల్. హోటల్ అయితే డీసెంట్ ఉందండి. మా అంటే two occupancy, three occupancy, four occupancy కూడా ఉన్నాయి. బట్ లక్కీగా మాకు త్రీ ఆక్యుపెన్సీవి త్రీ రూమ్స్ దొరికేసాయి. సో ఒక్కొక్క రూమ్ వచ్చేసి ఛార్జెస్ సిక్స్టీన్ హండ్రెడ్ అండి. పర్ ఎక్స్ట్రా మనం తొందరగా వెళ్ళడం కోసం అడిగాం కాబట్టి వాడు ఇంకో ఫోర్ హండ్రెడ్ ఎక్స్ట్రా వేసి టూ థౌజండ్ రూపీస్ తీసుకున్నాడు per room. It was decent, ఎందుకంటే మిగతా అంటే దగ్గరగా ఉన్న రూమ్స్ అయితే two thousand two hundred, two thousand six hundred కూడా ఉన్నాయి.
సో అంత అవసరం అనిపించలేదు మాకు. కొంచెం దూరం అయినా కూడా ఆటోలో వెళ్ళొచ్చేయచ్చు కదా అన్న దీంతో మేము ఇది తీసేసుకున్నాం. And at the same time వాళ్ళు అందరూ కూడా మాకు సెవెన్ థర్టీకి ఇస్తా అనలేదు రూమ్స్ అవి కూడా, ఆక్యుపెన్సీ ఎక్కువ ఉందని చెప్పేసి. సో ఇది వచ్చేసి మా ప్లాన్ ఏంటంటే లెవెన్ ఓ క్లాక్కి దర్శనం దర్శనం చేసుకున్నాక మధ్యాహ్నం భోజనం చేసేసి నెక్స్ట్ మన ఇక్కడ సాయి తీర్థ అని చెప్పేసి థీమ్ పార్క్ పెట్టారు కదా, థీమ్ పార్క్ ఇంకా వాటర్ పార్క్ రెండు ఉన్నాయి. బట్ వాటర్ పార్క్ మేము వెళ్ళాలనుకోలేదు, థీమ్ పార్క్ ఒకటి వెళ్దాం అనుకున్నాం అనమాట. సో ప్లాన్ అదంతా వాటర్ పార్క్ థీమ్ పార్క్ చూసేసుకొని సాయంత్రం అదే నైట్ ఎయిట్ ఓ క్లాక్కి మా బస్సు రిటర్న్. ఇక్కడ వచ్చేసి అందరం రెడీ అయిపోయాము. అయిపోయి ఇంకా మా పిల్లలు కొంచెం సంగీతం ప్రాక్టీస్ చేస్తూ ఉంటారు అనమాట. ఎక్కడ పడితే అక్కడ వాళ్ళు <laughs> వీలైనప్పుడల్లా అలా కూర్చొని పాడుకుంటూ ఉంటారు. That's a very good thing actually. వాళ్ళకి ఇంట్రెస్ట్ ఉంది అని తెలియడం కోసం నాకు ఈ వీడియో అనేది నేను తీసాను అనమాట. సో ఇప్పుడైతే మేమందరం రెడీ అయిపోయాం కాబట్టి ఫస్ట్ గుడి దగ్గరలో ఉన్న టిఫిన్స్కి వెళ్ళిపోతున్నాము. టిఫిన్ అంటే కొంతమంది చేస్తారు, కొంతమంది చేయరు. చాలామంది అంటే లెవెన్ ఓ క్లాక్ పిల్లలతో ఉన్నాం కాబట్టి ఇంకా మేము టిఫిన్లు అయితే చేసుకొని వెళ్ళాము. మా సిస్టర్ అయితే చేయలేదు, అది టిఫిన్ చేయకుండా వచ్చింది అది. తర్వాత వచ్చేసి ఇంకా యాక్చువల్గా అయితే దర్శనం చాలా బాగుందండి. అంటే ఎక్కడా కూడా తోసు తోపులాట్లు అలాగా తోసుకోవడాలు అలా ఏమీ లేకుండా నీట్గా అయింది, హాయిగా అనిపించింది దర్శనం కూడా. అక్కడ అన్నీ కూడా చాలా సౌకర్యంగా ఎక్కడికక్కడ షేడ్స్ వేసేసి, ఏసీలు, ఫ్యాన్లు, అసలు ఎక్కడో దగ్గర కూర్చో ఇదివరకు కొంచెం రష్ ఉన్నప్పుడు కూర్చోడానికి ఉండేది కదా, సో అలా కూడా లేదనమాట. డైరెక్ట్ ఇంకా నడుచుకుంటూ వెళ్ళిపోయాము, ఎక్కడ కూడా ఆపలేదు. సో ఆ రోజు సాటర్డే అవడం వల్ల మాకు అంటే మేము ఎందుకు లెవెన్ ఓ క్లాక్ బుక్ చేసుకున్నాం అంటే బై ఎనీ ఛాన్స్ ఒకవేళ మేము లైన్లో ఉండిపోతే ట్వెల్వ్ ఓ క్లాక్ హారతికి ఉంచుతారేమో అన్న చిన్న ఆశతో వెళ్ళాం అనమాట లెవెన్ ఓ క్లాక్. బట్ రష్ ఎక్కువ లేకపోవడం వల్ల ఫాస్ట్గా వచ్చేసాము. సో ఇక్కడ ఎప్పుడు వెళ్ళినా కూడా మనకేంటంటే ఒకలాంటి సోల్ టు సోల్ కనెక్షన్ అంటారు చూడండి బాబా గారితో, ఆ ఏడుపు అలాగా అనిపించడం అలా అనిపిస్తూ ఉంటుంది నాకు, ఎమోషనల్ అవుతూ ఉంటాము. ఈ మధ్య కొంచెం ఆ ఎమోషనల్ ఇది అన్నది కొంచెం ఎక్కువైపోయింది అనమాట. దానికి తోడు మేము బయటికి రాగానే వేప చెట్టు చుట్టూ తిరుగుతాం కదా గురుస్థానం దగ్గర, అక్కడ ఒక ఆవిడ సడన్గా వచ్చి వేపాకు ఇచ్చారు. నా that was a very emotional moment అనమాట ఆ టైంలోని. ఎందుకంటే ఏంటి ఇలాగా అనేసి బాగా అనిపించింది. సో అలాగా అయింది. ఆ తర్వాత నా కొడుకు అదే టైంలో ఇదేంటమ్మా అంటే ఆవిడే మొత్తం ఆవిడ గురుస్థానం అమ్మ బాబా గారిది అని చెప్పేసి అవన్నీ చెప్పారు. సో ఇది వచ్చేసి నేను మేము చెప్పాను కదా మార్నింగ్ టిఫిన్ తిన్న టైం అనమాట ఇది ఉడిపి హోటల్లో. బాగుంది హోటల్, అది బాగుంది, నీట్గా ఉంది. అట్ the same time మనకి టిఫిన్స్ కూడా చాలా బాగున్నాయండి. ఇదే ఇదైన తర్వాత మనకి లోపలికైతే సెల్ ఫోన్స్ కానీ ఏమీ అలౌ చేయరు కదా. సో సెల్ ఫోన్స్ అన్నీ కూడా ఒక లాకర్ ఉంది, ఆ లాకర్లోనే పెట్టేశాము. పెట్టేసి ఇంకా అక్కడే మేము అక్కడే పెట్టేసి వెళ్ళిపోయాం అనమాట. పిల్లలకి మాత్రం చేతి మీద నంబర్లు రాసాం అనమాట ఒకళ్ళిద్దరికి, అంటే ఎవరికైతే నంబర్లు తెలియవో వాళ్ళకి రాసి ఉంచాను. వా రాసేసి ఇలాగా ఎప్పుడైనా ఒకవేళ తప్పిపోయినా కూడా సేమ్ ఇక్కడికే రావాలమ్మా అని చెప్పేసి, ఎందుకంటే ఇప్పుడు పిల్లలు ఫాస్ట్గా ఉన్నారు కాదన్ను, బట్ స్టిల్ మన మన భయం మనకు ఉంటుంది కదా. సో అందుకని చెప్పేసి రాసి ఉంచాను. ఇది పర్ మొబైల్ ఫైవ్ రూపీస్ అండి. ఆ ఫైవ్ రూపీస్ మీరు యూపీఐ యూపీఐ చేయొచ్చు, లేకపోతే క్యాష్ కూడా ఇవ్వచ్చు. అలాగే చెప్పులు అవి కూడా ఒక స్టాండ్లో పెట్టేశాము. పెట్టేసి ఇంకా అందరం కలిసి వెళ్ళాం అనమాట. యాక్చువల్గా మా ప్లాన్లో అంటే నాకు తెలియదు ఇక్కడ మనకి తిరుపతి, అన్నవరం, సింహాచలం అక్కడ మనకి అన్నప్రసాదం ఎలా ఉంటుందో షిరిడీలో కూడా అలా ఉంటుంది అన్న సంగతి నాకు తెలియదు. యాక్చువల్లీ ప్రసాదాలయం అని చెప్పేసి ఉంది, దాంట్లో కూడా భోజనం చేయొచ్చు. బట్ దానికి కూడా వాళ్ళు ఫ్రీ కూపన్స్ ఇస్తున్నారు. మనకి బయటికి రాగానే ప్రసాదం ఎక్కడైతే ఇచ్చారో అక్కడే ఫ్రీ కూపన్స్ కూడా ఇస్తున్నారనమాట. విభూది ఒక విభూది ఒక ప్రసాదం పొట్లం, అలాగే ఫ్రీ కూపన్ ఇస్తున్నారు. సో అది మాత్రం ఇంకా చాలా అంటే చాలా రష్ ఉన్నది. అట్ the same time మా అన్నయ్య కొంచెం కళ్ళు తిరిగినట్టు అయిందని చెప్పేసి ఇంకా అక్కడికి వెళ్ళలేదన్నమాట. ఇది నైవేద్యం అని చెప్పేసి ఒక హోటల్కి వచ్చాము. Not up to the mark. అదే స్పెషల్ మీల్స్ ఉన్నాయి, స్పెషల్ మీల్స్ బాగున్నాయంట. బట్ మేము ఇచ్చిన సౌత్ ఇండియన్ థాలీ మాత్రం అసలు అంత చప్పచప్పగా అలా ఉంది. సో ఇది వచ్చేసి మేము రూమ్లోకి వెళ్ళి మళ్ళీ చేంజ్ చేసేసుకొని సాయి తీర్థ్ థీమ్ పార్క్ వచ్చామండి. ఇది వచ్చేసి మనకి మీకు టికెట్స్ అవి కూడా అదే రోజు కావాలంటే ఆన్లైన్లో అవైలబిలిటీ ఉండదు. సో మీరు ముందు రోజు బుక్ చేసుకుంటే ఆన్లైన్ అవైలబిలిటీ ఉంటుంది. బట్ ఆన్లైన్లో లేవని చెప్పేసి మీరు రిటర్న్ అయిపోవద్దు, ఎందుకంటే డైరెక్ట్గా అక్కడికి వెళ్తే కనుక మీకు ఫిజికల్గా టికెట్స్ ఇస్తారు వాళ్ళు. సో సెవెన్ హండ్రెడ్ రూపీస్ అండి per head ticket, seven hundred ten rupees ఏదో. అది ఇంక్లూడెడ్ విత్ ఫుడ్ కూడా ఉంటుంది. If you want to మీరు ఫుడ్ కూడా అక్కడ తీసుకోవచ్చు అనమాట. ఇన్ అసలు ఇంటీరియర్ అయితే చాలా బాగుందండి. ఏదో ఉదయ్పూర్ ప్యాలెస్ల్లో వాటిల్లో ఎలా ఉంటాయి అంత, అంటే మరి అంత కాదనుకోండి, బట్ స్టిల్ చాలా బాగా చేశారు. ఎంత క్లాసీగా పాష్గా చాలా బాగుంది. ఇండియన్ టచ్ పెట్టి అలా అనమాట. సో ఇక్కడ అన్నీ మనకి బ్యాండ్స్ వేశారు. సో దీని మీద ఏంటంటే మనకి ఫైవ్ షోస్ ఉంటాయండి. కంప్లీట్ ఫైవ్ షోస్కి డీటెయిల్స్ అవి కూడా మనకి అక్కడ ప్రింట్ చేసి ఉంటాయి అనమాట ఆ బ్యాండ్స్ మీద. సో ఒక్కొక్క షోకి వెళ్ళినప్పుడు మనకి టిక్ చేస్తూ ఉంటారు. సో లోపలే షాపింగ్, చిన్న చిన్న అదే అక్కడ మన మనకి మహారాష్ట్ర అంటే పైతానీ శారీస్ ఎక్కువ కాబట్టి పైతానీ శారీస్ షాపింగ్, అక్కడ బెడ్షీట్స్ అవన్నీ కూడా ఉన్నాయి లోపల. If you want to go. మేమైతే ఇక్కడ ఫాస్ట్ ఫాస్ట్గా వెళ్ళాము.
చూడాలండి అసలు, this is superb అనమాట. అసలు ఎంత బాగా చేశారంటే అంత బాగా చేశారు. అంటే నేను ఇది రామోజీ ఫిలిం సిటీలో మనకి ఎలాగైతే ఫిలిం ఇండస్ట్రీ అది కూడా ఎలా చూపిస్తారో, అంటే ట్రైన్లో అది వెళ్ళడం అది ఎలా చూపిస్తారో, సేమ్ అలాగే ఇండియన్ టెంపుల్స్, మెయిన్ టెంపుల్స్ అవి ఎలా ఉంటాయో చూపిస్తారు.
కానీ అన్ని తీర్థాలు ముంబై ఫస్ట్.
అచ్చా, ఓకే.
ఏంటి వాళ్ళ?
హాయ్ అక్క.
नमस्कार। भारतवर्ष के प्रमुख तीर्थ स्थलों की यात्रा में आपका स्वागत है। आज हम उन अद्भुत मंदिरों का दर्शन करने जा रहे हैं जिनका निर्माण आज से सदियों पहले हमारे पूर्वजों ने किया था। तो आइए इस यात्रा का प्रारंभ महानगरी मुंबई से करते हैं। पूरे देश से यहाँ लोग आते हैं और ये नगरी किसी को नाराज नहीं करती। गेटवे ऑफ इंडिया, Bharat का ये प्रवेश द्वार इस समुद्र के तट पर सौ से भी ज्यादा सालों से खड़ा है।
వినండి, gate gateway of India. మనం ఉన్నది gateway of India.
यहाँ के जो प्रमुख मंदिर हैं उनमें से एक है श्री गणेश जी का श्री सिद्धि विनायक मंदिर। तो पहले दर्शन करते हैं श्री गणेश जी के और दर्शन करने के साथ ही साथ ले लेते हैं गणपति बाप्पा का आशीर्वाद भी। इस मंदिर का निर्माण श्रीमती देवबाई पाटिल ने सोलह नवंबर सन अठारह सौ एक में करवाया था। ये
Ganapati Bappa Morya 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 Morya.
Mumbai से अब सीधे चलते हैं गुजरात। भगवान श्री कृष्ण का ये प्राचीन द्वारकाधीश मंदिर दो हज़ार वर्षों से अधिक समय से यहाँ बसा हुआ है।
Wow, I'm so loving it.
मान्यता ये है कि द्वारका नगरी में भगवान श्री कृष्ण का निवास ठीक इसी स्थान पर हुआ करता था। गोमती नदी के किनारे बसे इस मंदिर के दो द्वार हैं, मोक्ष द्वार और स्वर्ग द्वार।
Oh my goodness.
चार धामों में से एक।
కృష్ణుడు సుతారా, కృష్ణుడు.
अब हमारी यात्रा नर्मदा के उस पार उत्तर दिशा में होगी। हम वाराणसी नगरी से होते हुए दर्शन करने जाएंगे चार धामों में से एक और धाम श्री केदारनाथ जी के।
Kedarnath.
లైట్ లైట్ నాన్న. గంగామయ్య, గంగా హారతి.
केदारनाथ शिव जी का मंदिर है। इसे खुद पांडवों ने बसाया था, ऐसा माना जाता है।
ఆ,
आज का जो मंदिर है उसकी रचना बारह सौ साल पुरानी है।
అదిగో కేదార్నాథ్ మందిర్.
కేదార్నాథ్ టెంపుల్.
इस मंदिर के द्वार हर साल केवल अक्षय तृतीया से कार्तिक पूर्णिमा तक यानी लगभग छह महीने खुले रहते हैं।
కేదార్నాథ్.
కేదార్నాథ్.
అదేంటి?
బద్రీనాథ్ ఇదే మేము వెళ్ళాం కదా, త్రీ డేస్ ఉండిపోయాం.
మేము వెళ్ళింది ఇదే బద్రీనాథ్.
हिमालय के गढ़वाल क्षेत्र की पहाड़ियों में बसा बद्रीनाथ जी का मंदिर भी लगभग तीन
ఇలా వెళ్ళక్కర్లేమో.
అదే అటు నుంచి ఉంది కదా Priyanka, మనం నడుచుకుంటూ వెళ్దాం.
हजार वर्ष पुराना है।
ఆహా అదా, ఓకే.
బ్రిడ్జ్ మన మీద
బ్రిడ్జ్ మన మీద ఎలా పడుతుందిరా, మనం బ్రిడ్జ్.
भगवान विष्णु के इस मंदिर का उल्लेख महाभारत, भागवत पुराण, पद्म पुराण, इन सभी ग्रंथों में पाया जाता है।
అమ్మ మూడు.
तो आइए दर्शन करते हैं श्री बद्रीनाथ जी के।
గోవిందా గోవిందా గోవిందా. పండర్పూర్.
కానీ టెంపుల్ లేక ఇంకా బాగుంటుంది.
सदियों से लाखों करोड़ों लोग आषाढ़ी एकादशी के दिन भगवान विट्ठल के दर्शन के लिए महाराष्ट्र के पंढरपुर पहुंचते हैं।
హర హర మహా.
भगवान विट्ठल की इस वारी को कौन नहीं जानता। आठ सौ साल पुराना ये मंदिर भक्त पुंडलिक की भक्ति का प्रमाण भी है और महाराष्ट्र की संत परंपरा का आधार भी।
Oh my goodness. Golden Temple
మనం వెళ్ళాం కదా Amritsar, మనం వెళ్ళాం కదా, అదే
Punjab.
Maharashtra से अब सीधे चलते हैं जिंदा दिल पंजाब के स्वर्ण मंदिर में।
మనం వెళ్ళాం కదా గోల్డెన్ టెంపుల్.
सिखों के चौथे गुरु श्री गुरु रामदास जी ने ये मंदिर पंद्रह सौ सतहत्तर में बनवाया था और अठारहवीं सदी में महाराजा रणजीत सिंह जी ने सात सौ पचास किलो स्वर्ण अर्पण करके दरबार साहिब को सोने से सजाया था।
ఆ.
ये अकाल तख्त है और ये है गुरु ग्रंथ साहिब।
Jagannath Swamy temple. I hope చాలా ఏళ్ళైంది, నేను ఎప్పుడు చూడలేదు.
हमारा अगला पड़ाव है पुरी का जगन्नाथ मंदिर, जिसमें बसे हैं साक्षात भगवान श्री कृष्ण यानी जगन्नाथ, बलभद्र यानी बलराम और सुभद्रा।
పూరి జగన్నాథ్ టెంపుల్ నాన్న, ఒరిస్సా.
भगवान जगन्नाथ का ये मंदिर सुप्रसिद्ध चार धामों में से एक है और चार धाम की यात्रा की शुरुआत भी यहीं से की जाती है।
Oh my God.
सन ग्यारह सौ चौहत्तर में कलिंग देश के राजा अनंत वर्मा ने इस मंदिर का निर्माण करवाया था और तब से भगवान जगन्नाथ की रथ यात्रा।
We entered into South India.
अब चलते हैं दक्षिण Bharat के मीनाक्षी मंदिर की ओर।
Oh my goodness. I just love this.
Meenakshi जो देवी पार्वती का रूप है, उनके मंदिर का ये एक हजार स्तंभों का दालान है।
Oh God. ఎంత బాగుందిరా.
दो हज़ार पाँच सौ वर्ष पुराने इस मंदिर के पचास मीटर ऊंचे चौदह गोपुरम वास्तुशिल्प के सौंदर्य का प्रतीक हैं। इस मंदिर में पैंतीस हजार मूर्तियां हैं और यहाँ आंध्र प्रदेश के चित्तूर की ये पहाड़ियां हमें पहुंचाएंगी भारत के सबसे प्रसिद्ध मंदिर तिरुपति बालाजी के दर्शन के लिए।
జై శ్రీమాత్రే నమః.
सत्रह सौ साल पुराना ये मंदिर हमारे प्राचीनतम मंदिरों में से एक है। इस मंदिर में संस्कृत, तेलुगु, तमिल और कन्नड़ भाषाओं में इतिहास बताने वाले छह सौ चालीस शिलालेख हैं और सत्तर हजार से भी अधिक भक्त यहाँ प्रतिदिन श्री बालाजी का दर्शन करने आते हैं। तो आइए हम भी श्री बालाजी के दर्शन करके उनका आशीर्वाद।
Shirdi వచ్చింది. Shirdi.
अब इस तीर्थ यात्रा के समापन का समय आ गया है, पर इसे समाप्त करने से पहले चलते हैं शिरडी और ले लेते हैं साईं बाबा का आशीर्वाद। यही वो सौ साल पुरानी शिरडी है, हमारे साईं की शिरडी।
बांध गए भक्तों के मन में श्रद्धा की।
तो अब अनुमति दें, साईं बाबा के आशीर्वाद के साथ इस तीर्थ यात्रा का समापन करते हैं। हमें आशा है कि आपकी ये यात्रा सफल हुई और आप हमें फिर से आपकी सेवा करने का मौका जरूर देंगे। नमस्कार।
సో అందరూ ఎంజాయ్ చేశారండి రైడ్, చాలా బాగుంది కదా. నాకైతే మైండ్ బ్లోయింగ్ అనమాట. మెయిన్గా మీనాక్షి అమ్మవారి టెంపుల్ ఆ గోపురం అది అయితే మాత్రం అస్సలు అద్దిరిపోయిందండి. అసలు కళ్ళు రెండు సరిపోలేదు అనమాట, అంత బాగుంది. అదే అనిపించింది డైరెక్ట్గా వెళ్తే ఇంకెంత బాగుంటుందో అనిపించింది. ఇక్కడేమో బయటికి రాగానే అది త్రీ థర్టీ షో అండి. షో టైమింగ్స్ కూడా వాళ్ళు అంటే టైమింగ్స్ ఉన్నాయా అని అడిగితే మాత్రం లేవని చెప్పారు. బట్ ఇక్కడ త్రీ థర్టీ షో అనమాట, ఇది ఫస్ట్ షో. త్రీ థర్టీకి మనకి ఏంటంటే ద్వారకామాయి మూవీ అని చెప్పేసి బాబా గారి లీలలు ఒక క్లిప్పింగ్ క్లిప్పింగ్ లాగా మనకి మీరు ఎవరైనా సాయి సచ్చరిత్ర చదివితే కనుక అందులో ఉన్న స్టోరీస్ అవి కూడా ఒక మూవీ రూపంలో తీశారనమాట. సో అదంతా కూడా three thirty to four thirty one hour movie ఉంటుంది. సో దానికోసం మేము వెయిట్ చేస్తున్నాం. ఇది మూవీ సెషన్. మీరు దగ్గరికి వెళ్ళకండి, జస్ట్ నార్మల్ మూవీ కాబట్టి పైనుంచి చూస్తే చాలా బాగుంటుంది. కానీ పిల్లలు, మా వాడు కొంచెం కొంచెం అంటే ఎక్కువ ప్లేస్ చూసేసరికి బయట ఆడాలని చెప్పేసి ముందుకు వచ్చి కూర్చున్నాడు. సో ఆ మూవీ అయిపోయిన తర్వాత బయటికి రాగానే బాబా గారి అంటే ఆ ఇదంతా కూడా ఆయన ఎలా తీసుకెళ్ళేవారు, ఆయన అటు ఇటు ఎలా తిరిగేవారు అవన్నీ కూడా బయట రాగానే ఈయన కనిపించారనమాట. ఇంకా అందరూ మా వాడైతే అమ్మ లోపల ఏంటంటే బాబా గారి సమాధి టైంలో ఎలాగా లక్ష్మీబాయికి నైన్ కాయిన్స్ ఇస్తూ ఎలా చనిపోయారో అదంతా చూశారు. మా మా వాడేమో వెంటనే అమ్మ నాకు సాయిబాబా కావాలనిపిస్తుంది అన్నాడు. బయటికి రాగానే ఈయన చూశాడు. ఈయన చూసి ఇంకా అమ్మ వచ్చారమ్మా బాబా అని అడిగాడు అనమాట వాడు. అంటే పిల్లల అమాయకత్వం ఎంత క్యూట్గా ఉంటుందని చెప్తున్నాను. సో ఇది అయిన తర్వాత ఫోర్ థర్టీకి నెక్స్ట్ షో అనమాట. అదేంటంటే మనకి ఫైవ్ డీ షోస్ ఉంటాయి కదండి, ఆ ఫైవ్ డీ షోస్ అలాంటివి రెండు, ఒకటి త్రీ డీ షో, ఒకటి ఫైవ్ డీ షో. ఒకటేమో మనకి అదే కాల్ కాళికా వదనం ఉంటుంది కదా, మనకి కృష్ణుడు కాళేయుడిని చ పైన డ్యాన్స్ చేస్తారు, అది ఒకటి. ఆ తర్వాత ఇది వచ్చేసి మన హనుమంతుడు మన లంకా దహనం ఉంటుంది కదా, అది అనమాట. సో టూ షోస్ ఉన్నాయి. టూ షోస్కు కూడా మనకి సీట్ సీట్ మీద కూర్చొని ఆ ఎఫెక్ట్స్ ఉంటాయి కదా, ఆ ఎఫెక్ట్స్లా అనిపిస్తుంది. సో ఆ టూ షోస్ అయిన తర్వాత ఇది ఫోర్త్ షో వచ్చేసి ఫైవ్ డీ మన సారీ ఇది రోబోటిక్స్ అనమాట. బాబా గారి ద్వారకామాయి అది ఎలా ఉంటుంది, ఆ రోబోటిక్స్ అంతా కూడా ఇక్కడ చూపిస్తారు. రోబోట్లో బాబా గారు రావడం రోబోలాగా అంతా చాలా బాగుంది. ఇది కూడా షో అది కూడా చాలా బాగుంది. ఏంటిది ఇక్కడ ఎక్కడ వీడియోస్ తీయకూడదు, బట్ నేను చిన్న చిన్న క్లిప్స్ లాగా తీసాను, సో that మీకు ఎవరికైనా చూస్తే బాగుంటుంది.
पवित्र धूनी, इस धूनी की विभूति के चमत्कार का न जाने कितने भक्तों ने अनुभव किया है। वक्त बीतने अपनी मुरादें लेकर इस मस्जिद में आने लगे। उस फकीर ने अपने इस दर का नाम रखा द्वारका माई। माई यानी।
సో ఇది వచ్చేసి నేను చెప్పాను కదా కాళికా కాళీయమర్దనం, సో అది అనమాట. దానికి వెళ్తున్నాం ఇప్పుడు లోపలికి. అది కూడా ఫుల్ అంటే త్రీ డీ గాగుల్స్ ఇవ్వడం, ఎఫెక్ట్స్, వాటర్ స్ప్లాష్ అవ్వడం, అన్ని ఎఫెక్ట్స్తోని పెట్టారు. చాలా బాగుంది. సో పిల్లలైతే మాత్రం ఖచ్చితంగా ఎంజాయ్ చేస్తారండి. అంటే పిల్లలకి ఎవరికైతే మనం పురాణాలు కొంచెం చెప్పాలి అనుకున్న వాళ్ళు ఏదైతే ఉంటుందో వాళ్ళందరూ కూడా ఇది ఖచ్చితంగా వెళ్ళొచ్చు. వర్త్ వాచింగ్ అండి. సెవెన్ హండ్రెడ్ పర్ హెడ్. అదేంటంటే కొంచెం కొంచెం కాస్ట్లీ అనిపించింది, బట్ స్టిల్ ఇప్పుడు ఇప్పుడు అన్నీ అలాగే నడుస్తున్నాయి కాబట్టి I can't help. So ఇది వచ్చేసి మనకి మూషక వాహనం అనమాట. మన వినాయకుడికి వాహనం మూషిక మూషికుడు కదా, సో ఆయన చిన్న కామెడీ లాగా పిల్లలు ఎంజాయ్ చేసేలాగా పెట్టారు.
कोई
చూడండి.
देखिए मूषक महाराज, हमारे गेस्ट कितने मासूम हैं। आपने कहा
తిన్నావా? బాగున్నావా? అయ్యో బాగున్నారా? అక్కడ పోయింది मुझे महाराज, आप इधर आ जाओ भाई, मैं भी आपके साथ में तेलुगु बात कर रहा था, इधर आ जाओ। तो फर्स्ट।
अच्छा मैं आ जाऊं।
సో ఇక్కడ వచ్చేసి మేము బయటకు వచ్చేసాం. ఇక్కడ కామెడీ ఏం జరిగిందంటే అండి, మూషకం చూసాం చూసాను చూసారు కదా. సో నా చెల్లి కూతురు ఉంటుంది, నాలుగేళ్ళు అనమాట దానికి. అదేమో అందరూ బయటకు వచ్చారు, అది రాలేదు. వెనకాల నుంచి అనౌన్స్మెంట్, ఒక పాప ఉండిపోయింది అని చెప్పేసి. ఎవరా అని చెప్పి సడన్గా వెళ్ళి చూస్తే సితారా అనమాట, మా చెల్లి కూతురు. అది ఏమే ఉండిపోయావు, మాతో పాటు రావచ్చు కదా, ఎందుకు ఉండిపోయావు అంటే, ఏం లేదు మౌస్ వస్తుందేమో మౌస్తో మాట్లాడదామని చూస్తున్నానని వెయిట్ చేస్తుందంట అది. మేము అందరం నవ్వాలా ఏడాలా అర్థం కాలేదు మాకు. అసలు ఆ పిల్లకి ఎటువంటి భయం లేకుండా అలా తయారైందనమాట. సో అది అదో చిన్న కామెడీ అయింది. అక్కడ రాజమండ్రి అనగానే వాళ్ళు పుష్ప పుష్ప టూ అని చెప్పేసి అది సాంగ్స్ కూడా పాడారనమాట, మూషకం చేత పాడించారు. సో అలాగ బాగా అయిందండి. సో ఇదైతే మేము బయటకు వచ్చాం. వచ్చి ఇంకా అందరూ పిల్లలు ఐస్ క్రీమ్ అంటే ఐస్ క్రీమ్ అది తినేసి కొంచెం ఫొటోస్ అవి తీసుకున్నాం. సన్సెట్ టైం ఏమో చాలా బాగుంది. అరౌండ్ త్రీ థర్టీ త్రీ ఆ టైంకి వెళ్ళాము. సిక్స్ థర్టీ కల్లా అయిపోయింది. Four three to four hours అన్నారు, సేమ్ అలాగే అయింది. Four three hour three and half hours to four hours మధ్యలో అయిపోయింది. ఇది బయట ఇదనమాట, మనకి బయట ఇలా కనిపిస్తుంది. మేము సైడ్ నుంచి వచ్చాము, అక్కడ లెఫ్ట్ సైడ్కి మనకి టికెట్స్ ఉంటాయన్నమాట. చాలా అంటే చాలా బాగుందండి. ఎవరైనా వెళ్ళాలనుకుంటే, అంటే మీ అందరికీ ఇప్పుడు సమ్మర్ కాబట్టి అందరూ వెళ్ళాలనుకుంటారని చెప్పేసి I'm uploading this video అనమాట. ఇదైతే మేము ఇంకా రూమ్ ఖాళీ చేసేసి మేము వచ్చేసాము. ఇది మాకు వస్తున్నప్పుడు మాత్రం చిన్న బ్యాడ్ ఎక్స్పీరియన్స్ ఏంటంటే అశోక ట్రావెల్స్ అండి. ఎంత ర్యాష్ డ్రైవింగ్ అంటే బాబోయ్ అసలు. బా మధ్యలో నేను ఎప్పుడు జనరల్గా అంత లేవను, అలాంటిది వీడు అసలు కుదుపులే కుదుపులు కుదుపులే కుదుపులు అనమాట. సో దానివల్ల చాలా ఇబ్బంది పడ్డాము. అక్కడ పిక్చర్స్ మాత్రం చాలా బాగుంది.
మీకు ఎటువంటి డీటెయిల్స్ ఎవరికైనా కావాలంటే జస్ట్ కమెంట్ చేయండి, నేను రిప్లై ఇవ్వడానికి ట్రై చేస్తాను. మీకు ఏమైనా డీటెయిల్స్ కావాలన్నా అంటే హోటల్ డీటెయిల్స్ కానీ, లేకపోతే అక్కడ తీర్థ దగ్గర ఉన్న డీటెయిల్స్ కానీ అవి ఏమైనా కావాలన్నా కూడా చేయండి. మేము జస్ట్ మార్నింగ్ వెళ్ళి మళ్ళీ నైట్ రిటర్న్ నైట్ బస్ ఎక్కేసాం అనమాట. So it was a decent thing. చాలా అంటే డీసెంట్గా, అంటే ఎక్కడ కూడా గాబరా గాబరాగా ఏమీ లేదు, బాగా అయిపోయింది మొత్తం అంతా కూడా. ఒకవేళ మీరు ఇంకా పక్కనున్న ఔరంగాబాద్, నాసిక్, ఎల్లోరా, అజంతా ఇవన్నీ కూడా చూడాలనుకుంటే at least four days trip అండి. ఆ ఫోర్ డేస్ కూడా మీరు అదే ప్లేసెస్లో ఉండక్కర్లే, మార్నింగ్ వెళ్ళి ఈవినింగ్ వచ్చేసేలా కూడా మీరు ప్లాన్ చేసుకోవచ్చు. అక్కడ మనకి నాసిక్లో ఒక జ్యోతిర్లింగం ఉంది, అలాగే వేరే జ్యోతిర్లింగం కూడా ఉంది. సో ఆ జ్యోతిర్లింగాలు, అలాగే మనకి అజంతా ఎల్లోరా కేవ్స్ ఉన్నాయి. అవన్నీ కూడా మనకి అంటే బై రోడ్ మీరు వెళ్ళొచ్చు అనమాట, మీరు ఒకవేళ క్యాబ్ కానీ ఏమైనా బుక్ చేసుకుంటే. సో అవన్నీ కూడా మీరు ప్లేసెస్ చూడాలి అనుకుంటే ఒక ఫోర్ డేస్ ఖచ్చితంగా పడుతుందండి. మేము అది ట్వంటీ ట్వంటీలో బిఫోర్ కోవిడ్ మేము వెళ్ళినప్పుడు ఫిబ్రవరిలో మేము చూసాం. అది చాలా మంచి ట్రిప్ అండి అది మాత్రం. అంటే కానీ మీరు మేలో కన్నా my suggestion would be కొంచెం ఫిబ్రవరి లేకపోతే డిసెంబర్ ఆ సీజన్స్లో వెళ్ళారంటే వింటర్ సీజన్స్లో మీరు ఇంకా ఎంజాయ్ చేయగలుగుతారు పిల్లలతో వెళ్తే మాత్రం. ఇక్కడ మేము వెళ్ళేసరికి ఫార్టీ డిగ్రీస్ అండి టెంపరేచర్ మాత్రం. అసలు అంటే చెమటలు లేవు కానీ నోరు ఆరిపోతూ అలా ఉండింది. So thank you so much ఇప్పటివరకు నా వీడియోస్ చూసినందుకు. Have a great time in the darshanam at Shirdi. మీరు ఒకవేళ వెళ్తే కనుక మీరందరూ వెళ్ళి హ్యాపీగా ఉండాలి, బాబా గారి దర్శనం చేసుకోవాలి. వీలైన వీలైతే మాత్రం హారతికి కూడా ఉండండి, చాలా బాగుంటుంది హారతికి ఉంటే మాత్రం. సో ఈ ఇందులోనే ఇక్కడ మనకి హనుమాన్ టెంపుల్ ఒకటి ఉంటుంది, ద్వారకామాయి మన బాబా గారి మెయిన్ టెంపుల్, అలాగే మనకి చావిడి, ఫోర్ కూడా మెయిన్ అనమాట అక్కడ షిరిడి లోపల టెంపుల్ దగ్గర చూసేవి. అది కాకుండా ఇప్పుడు థీమ్ పార్క్ ఒకటి, వాటర్ పార్క్ ఒకటి, ఈ ఫో ఈ రెండు కూడా అక్కడ ఉన్నాయి. అది కాకుండా అవుట్ ఆఫ్ షిరిడి వెళ్ళాలంటే నేను చెప్పినట్టు you can go to Nashik, Aurangabad, Ajanta Ellora caves, అవన్నీ కూడా చుట్టుపక్కల ఉన్న రెండు జ్యోతిర్లింగాలు కూడా చూసుకోవచ్చు. అలాగే మీరు thank you so much for watching this video. Bye అండి.